మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్తే. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న లయన్స్ క్లబ్ ఆఫ్ ధర్మపురి అధ్యక్షులు లయన్ సాయి సత్యనారాయణ గారు, అదేవిధంగా ఈనాటి ఇన్స్టాలేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన జిల్లా మొదటి గవర్నర్ సింహరాజు కోదండరామన్ గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలు లయన్స్ క్లబ్ ఆఫ్ ధర్మపురి ని చార్టర్ చేసి ఇప్పుడు డిస్ట్రిక్ట్ జాయింట్ సెక్రటరీగా ఉన్న అల్లాడి ప్రవీణ్ గారు, అదేవిధంగా జిల్లా అడిషనల్ సెక్రటరీ సుధీర్ రావు గారు, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ధర్మపురి charter president Jakku Ravinder గారు, అదేవిధంగా చార్టర్ సెక్రటరీ ప్రస్తుత జోన్ చైర్మన్ రామకృష్ణ గారు, లయన్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా నన్ను ఈ సభకు పరిచయం చేసిన లయన్ పెద్ద శివ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇండక్షన్ ఆఫీసర్గా నాకు బాధ్యతలు అప్పగించిన మన లయన్ సత్యనారాయణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ ధర్మపురి 2016 డిసెంబర్లో చార్టర్ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ ఆఫ్ కోరుట్ల నుండి అప్పటి ఆల్రెడీ ప్రవీణ్ గారు ప్రస్తుత డిస్ట్రిక్ట్ సెక్రటరీ వారు అప్పుడు చార్టర్ చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ధర్మపురి 26 మంది సభ్యులతో అప్పుడు పురుడు పోసుకోవడం జరిగింది. అప్పటి చార్టర్ ప్రెసిడెంట్గా జక్కు రవీందర్ గారు, కార్యదర్శిగా రామకృష్ణ గారు వారు సేవలు అందించడం జరిగింది. గత 8 సంవత్సరాలుగా వివిధ రంగాల్లో సేవలు అందిస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి లయన్స్ క్లబ్ ఆఫ్ ధర్మపురి అటు ఇంటర్నేషనల్ స్థాయిలో మంచి పేరు గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు ఇటు T20Gలోను మల్టిపుల్లోను అనేక రూరల్ క్లబ్లో అనేక అవార్డులు కూడా తీసుకోవడం చాలా సంతోషకరం. అలాంటి క్లబ్ నుండి అలాంటి క్లబ్లోకి ప్రస్తుతం 56 మంది సభ్యులు ఉన్నారు. మీరు కూడా నలుగురు రావడం చాలా సంతోషకరం.
Lions Club of Dharmapuri 9th installation ceremony presiding officer, very dedicated and committed Lion President Sashank గారు, ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి అతిథులు District Administrative Officer Lion Sudheer Rao Chennamaneni గారు, Joint Secretary Lion Praveen Alladi, Region Chairperson Designate Lion Tanni Rajender, Zone Chairperson Designate Lion Doctor Ramakrishna, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి Region Secretary Lion Doctor Muninder Reddy, తర్వాత ఈ క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్, తర్వాత ఈనాటి ప్రోగ్రామ్ చైర్మన్ అయినటువంటి లయన్ జక్కు రవీందర్ గారు, క్లబ్ ట్రెజరర్ లయన్ శాశ్వత ట్రెజరర్ అనొచ్చు కదా చాలా ఎందుకంటే మొదటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఉన్నారు. సో ట్రెజరర్ శ్రీపల్లి రాజన్న గారు, గౌరవ సభ్యులందరూ కూడా నమస్కారం. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది మీ లయన్స్ క్లబ్ ఆఫ్ ధర్మపురికి రావడం అనేది. మొట్టమొదటగా మేము రాగానే డాక్టర్ రామకృష్ణ గారి హాస్పిటల్ దగ్గర మమ్మల్ని స్వాగతించి, ఆ తర్వాత దివ్య క్షేత్రమైనటువంటి మన లక్ష్మీనరసింహ స్వామి, తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శింపజేసి మాకు దర్శన భాగ్యం, స్వామివారి ఆశీస్సులు కలిగించిన మీ అందరికీ, తర్వాత ముఖ్యంగా రీసెంట్గా ఆ దేవాలయ చైర్మన్గా ఎన్నిక కాబడినటువంటి జక్కు రవీందర్ గారికి, డాక్టర్ రామకృష్ణ గారికి, ఇతర గౌరవ సభ్యులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, ముఖ్యంగా మన ధర్మపురి క్లబ్ ఆరంభం నుంచి కూడా గత 8 సంవత్సరాల నుంచి కూడా నాకు అనుబంధం ఉంది, మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు. సో మీరు ఈ అనతి కాలంలోనే ఎన్నో విశిష్టమైనటువంటి ప్రజాహిత సేవా కార్యక్రమాలు చేసి ఈ ప్రాంతంలో మంచి గుర్తింపు పొందడం జరిగింది. ముఖ్యంగా గత 2-3 సంవత్సరాల నుంచి ఇక్కడ వరదలకు తాకిడి అయినప్పుడు మన లయన్స్ ఇంటర్నేషనల్ ఫండ్స్ తోటి వచ్చేటువంటి ఏదైతే ఆహార పదార్థాలు, తర్వాత ఆ కిట్స్ సంబంధించినటువంటి కార్యక్రమాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం, అంతేకాకుండా మీరు ఆ బాధితులకి, వరద బాధితులకి ఆహార దాన కార్యక్రమాలు కూడా నిర్వహించడం వల్ల ఈ క్లబ్కు మంచి ఒక గుర్తింపు వచ్చిందని చెప్పి చెప్పొచ్చు. దానికి ప్రతీకనే మనకు ఈనాడు ఇక్కడ ఉంది best service club in the rural Dharmapuri. ఈ బెస్ట్ సర్వీస్ క్లబ్ బ్యానర్ అవటం అనేది ఫస్ట్ ఈజీగా ఇవ్వరు. ఎంతో విశిష్టమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తేనే దాన్ని పరిగణనలోకి తీసుకొని రేటింగ్ ప్రకారంగా ఇవ్వడం జరుగుతుంది. అది వచ్చిందంటేనే ఎంత గొప్ప సేవలు మీరు అందిస్తున్నారో అర్థమవుతూ ఉంది. 107 సంవత్సరాల క్రితం, ముఖ్యంగా 1917లో ఆరంభించినటువంటి ఈ సంస్థ 210 దేశాల్లో విస్తరించి ఇప్పటికీ దాదాపు 40,000 క్లబ్లతోటి 14 లక్షల మెంబర్స్ తోటి అను నిత్యం, అను క్షణం అనొచ్చు, ఇంకా అను క్షణం ప్రపంచవ్యాప్తంగా సేవలు అందిస్తున్నటువంటి ఏకైక సంస్థ ప్రపంచంలో లయన్స్ ఇంటర్నేషనల్. తర్వాత లయన్స్ ఇంటర్నేషనల్ ఒక గొప్పతనం గురించి మనం తెలుసుకోవాలంటే కూడా 1945లో రెండవ ప్రపంచ యుద్ధానంతరం మనం ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఈ విధంగా ఎవరికి వాళ్ళు యుద్ధాలు చేసుకుంటూ పోయినట్టయితే సర్వనాశనం అయిపోతుంది, ప్రపంచం మొత్తం సర్వనాశనం అయిపోతుందని చెప్పేసి ఆలోచన చేసి అప్పుడు ఒక సంస్థను ఏర్పాటు చేయాలనుకున్నారు. ఆ సంస్థనే ఐక్యరాజ్య సమితి. ఆ ఐక్యరాజ్య సమితి ఆవిర్భావంలో కొన్ని వాళ్ళు చార్టర్ అంటే మన కాన్స్టిట్యూషన్స్ అనుకోండి, బైలాస్ అనుకోండి, అవన్నీ కూడా ఇతర సంస్థలలో వాళ్ళు స్టడీ చేసి తర్వాత లయన్స్ ఇంటర్నేషనల్ బైలాస్ ఏదైతే చార్టర్ ఉందో, కాన్స్టిట్యూషన్ ఉందో దాన్ని వాళ్ళు చాలా బాగుందని చెప్పేసి గుర్తించి దాన్ని మనం వాళ్ళు దీని ప్రకారంగా మనం కాన్స్టిట్యూషన్ కనుక ఏర్పాటు చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో రక్షణ ఉంది, తర్వాత శాంతి ఉంది, ఈ రెండింటి ఉంది కాబట్టి మనకు దాని ప్రకారంగా మనం రూపొందించుకుందామని అనుకొని ఈ లయన్స్ నుంచి ఒక మెంబర్ను కూడా తీసుకోవడం జరిగింది. అప్పుడు ఏది ఆ చార్టర్ కమిటీలో, ఆ కమిటీలో ఒక మెంబర్ను కూడా మనం తీసుకొని మన లయన్స్ ఇంటర్నేషనల్లో ఉన్న సభ్యుల్ని తీసుకొని ఆనాటి యుఎన్ఓను రూపొందించుకోవడం జరిగింది. ఆ యుఎన్ఓ దాని ప్రకారంగానే వాళ్ళ ప్రపంచ శాంతి కొరకు కానివ్వండి, తర్వాత పీస్ అండ్ సెక్యూరిటీ రక్షణ గురించి కానివ్వండి, ఎప్పుడు కూడా ఆ కాన్స్టిట్యూషన్నే ప్రాతిపదిక తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. అట్లా చేసిన తర్వాత మనకు ఈ లయన్స్ చేస్తున్నటువంటి సేవలను వాళ్ళు అంటే దాదాపు మన ప్రపంచంలో 3000 పైన సేవా సంస్థలు ఉన్నాయి, రకరకాల సేవా సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థలన్నింటినీ కూడా వాళ్ళు స్టడీ చేసేసి లయన్స్ ఇంటర్నేషనల్ చేస్తున్నటువంటి సేవా సంస్థలకి వరల్డ్ బెస్ట్ ఆర్గనైజేషన్గా మనకు గుర్తింపు ఇవ్వడం జరిగింది. అలా ఇవ్వటమే కాకుండా మనకు యుఎన్ఓలో ఒక డే కూడా మనకు ప్రకటించడం జరిగింది. అది 24th March, every year 24th March నాడు లయన్స్ డే ఇన్ యుఎన్, ఇది యుఎన్ఓలో మనకు ఒక డే ఉంటుంది. ఆ రోజు మన గౌరవ సభ్యులు మనకు ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళి అక్కడ ప్రసంగించడం జరుగుతుంది. జస్ట్ లైక్ యోగా డే లాగా, యోగా డే ఎట్లయితే ఉందో ఆ విధంగా ఉంటుంది. సో అలాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక సంస్థలో మనం ఉన్నామనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. మనం అందరం కూడా దానికి గర్వపడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ రోజు నూతనంగా చేరినటువంటి గౌరవ సభ్యులు కూడా ఈ సంస్థ గురించి కొంత తెలియాలి కాబట్టి ఈ విషయం చెప్పడం జరిగింది. ఇటువంటి ఒక గొప్ప సంస్థలో, ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలో చేరుతున్న మీ అందరు కూడా ప్రత్యేకంగా స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. లయన్స్ ఇంటర్నేషనల్ తరఫున మీకు స్వాగతం, సుస్వాగతం నూతన సభ్యులకు. ఫ్రెండ్స్, ఇక ఈనాటి కార్యక్రమానికి వెళ్దాం. ఈనాటి కార్యక్రమం ఏదైతే ఉందో ప్రమాణ స్వీకార కార్యక్రమం, నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం, ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం.
నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు లయన్ మిత్రులందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు ఏ విధంగానైతే లయన్స్ను ముందుండి నడిపించిందో అదేవిధంగా నేను లయన్ సభ్యునిగా ఉన్నప్పుడు కూడా చేసిన, ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా ఎన్నికైనా కాబట్టి అందరి సహాయ సహకారంతో లయన్ ముందుకు, ఈ సంఘాన్ని, లయన్ క్లబ్ను ధర్మపురిని ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. సారు సుమనాథ్ కోదండరామ్ గారు చెప్పిన ప్రకారము క్యాబినెట్ ఏరియాలో ఏ ఏ ప్రోగ్రాంలు ఉన్నాయో అవన్నీ చేస్తామని మీకు హామీ ఇస్తున్నాను సార్. అదేవిధంగా మనకు వాటర్ ప్లాంట్ చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది, 2 ఇయర్స్ నుంచి. మొన్న మన గవర్నర్ వెంకటేశ్వరరావు కూడా చెప్పారు, దాని గురించి శ్రద్ధ వహించమని.
సభ్యులందరూ గారి సలహా తీసుకొని అది ఏ విధంగా చేసి అది ప్రారంభించమని చెప్పారు వాటర్ ప్లాంట్. దాని గురించి మా సభ్యులందరి సహకారంతో వాటర్ ప్లాంట్ను దాన్ని ఏర్పాటు చేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను సార్. తర్వాత ఒకటి పిల్లలకు నోట్ బుక్స్ కానీ ఇవన్నీ క్యాబినెట్ క్యాలెండర్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ పూర్తి చేస్తాను. అందరి సభ్యుల సహకారంతో పూర్తి చేస్తానని హామీస్తున్నాను.